Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న kothimeera pachadi చేసుకుందామండి. మీకు ఇంతకు ముందు కూడా కొత్తిమీరలో ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి, మన హెల్త్కి బెనిఫిట్ ఉన్నాయని డిటాక్స్ కూడా ప్రిపేర్ చేసి చూపించాను కదా. అలాగే ఈరోజు పచ్చడి చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ, రైస్లోకి అదిరిపోతుంది. రైస్లో అయితే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చెప్పలేమన్నమాట, మాటలు లేవు, ఇంకా మాట్లాడుకోవడం లేవు, తినేయడమే, ఆరగించేయడమే ఉంటుంది. సో దీనికోసం అయితే మంచిగా నేను ఏవైతే డిస్ప్లే చేశానో ఐటమ్స్ని వాష్ చేసి పెట్టేసుకొని కళాయిలో పచ్చిమిర్చి వేయించేసుకుందాము. ఆ వా ఆ వాటర్ ఉంటుంది కదండి, అదంతా పోయినాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి క కడుగున్నాం కదా. అలాగే తుంపు వేసుకుంటే ఏంటంటే మొహం మొహం మీద చిందకుండా ఉంటాయి. మన మొహం మీద ఏంటంటే పే మచ్చలు పడుకోకుండా ఉంటాయన్నమాట. సో అందుకే తుంపేసి వేసుకోండి. చక్కగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి చక్కగా వేయించుకోండి. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, ఓకేనా? అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, కావాల్సిన వాళ్ళకి, మీ రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే మనకి వేగిపోయినాయి చూసారా. అలాగే మనకి కరివేపాకు కూడా చక్కగా వేగిపోవాలండి. కరివేపాకు కూడా నేను కొద్దిగా ఎక్కువే వేస్తాను, ఎందుకంటే మనకి హెయిర్కి కానీ ఒంటికి కానీ మంచిదన్నమాట. మనకి హెయిర్ గ్రోత్ ఎలాగో ఉండట్లేదు, ఎలాగోలా కొంచెమన్నా మనకి హెల్ప్ అవుతుందేమోనని నేను అన్నిట్లో కరివేపాకు వేస్తూ ఉంటాను అనమాట. పచ్చడిలో ఏంటంటే ఏ పచ్చడి చేసినా ఒక గుప్పుడు వేస్తూ ఉంటాను కరివేపాకు. మీరు వేసుకోండి. అసలే మనం తినేవన్నీ కూడాను అన్ని ఫెర్టిలైజర్స్, ఆర్గాన్ అంటారు, ఇనార్గానిక్ అంటారు, కానీ ఏం వాడుతున్నామో మనకైతే తెలీదు. ఉన్నాయి మార్కెట్లో ఉన్నాయి, తినేస్తున్నాము. మంచో చెడో తర్వాత సంగతి, అవి ఎంతవరకు ప్రయోజనాన్ని ఇస్తాయో లేదో తర్వాత సంగతి. అయితే మనం మంచి ఆహార పదార్థాలు తీసుకోవడం అయితే మన వంతు కాబట్టి మనం తీసుకోవాల్సినవి చక్కగా తీసుకుందాం, ఓకేనా? అలాగే దీనికోసం చక్కగా టొమాటోలు తీసుకొని కట్ చేసి పెట్టేసుకోండి. తొందరగా మగ్గిపోవాలంటే ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చి మనం కడిగి పెట్టి ముక్కలు చేసుకున్న మన టమాటాను కూడా వేసేసి నూనెలో అలా ఇలా ఇలాగా కొంచెం స్నానం చేపించేసేయండి, సరేనా? ఎందుకంటే మనకి ఆల్రెడీ పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారనిచ్చేద్దాము. ఈ లోపు ఏంటంటే మనకి ఇవి మగ్గిపోవాలన్నమాట. చక్కగా టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గిపోతే బాగుంటుంది.
టేస్టీగా ఉంటుంది. మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు. మనకి మినిమం ఇంగ్రీడియంట్స్ చాలండి. ఎల్లు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవి టమాటో ఉడికేటప్పుడే కొంచెం మెత్తబడగానే ఆ తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొత్తిమీర కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి దీనిలో కొత్తిమీర కదండి. మీకు కావాల్సినంత వేసుకోండి కొత్తిమీర. ఒక రెండు కట్టలు వేసుకోండి, ఒక కట్ట వేసుకోండి, ఒక పది రూపాయలు కట్ట, సరేనండి. కట్టేసుకోండి, చక్కగా మగ్గిపోద్ది మూత పెట్టేస్తే. ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది, మగ్గితే కొంచెం అవుతుంది అనమాట. నాకు పచ్చిమిర్చి తగ్గట్టు నేను వేసుకున్నాను. మీరు కొంచెం పచ్చిమిర్చి అన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇన్ this ప్రాసెస్లో నా ఫింగర్కి చూసారా, నెయిల్కి డిజైన్ వచ్చేసింది కొత్తిమీర. <laughs> నేను అది చూడగానే ఏంటిది డిజైన్ లాగా ఉంది అనుకున్నాను. కొత్తిమీర అది అతుక్కుపోయిందనమాట. మనకి ఈ మధ్య స్టిక్కర్స్ అవి ఇవి యాడ్ చేసుకుంటున్నారు కదా నెయిల్స్కి. సో అలాగే నాకు కూడా అది నచ్చింది, అందుకే అలా ఉంచేసుకున్నా, మీకు చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉంది? అలాగే మీరు కూడా ఈ చట్నీ ట్రై చేయండి, అస్సలు మానేయొద్దు. మీరు కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు ట్రై చేయండి. రైస్లో అదిరిపోతుంది, దోశ ఇడ్లీలో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు పీనట్ చట్నీ, ఈ చట్నీ రెండు పక్కన పెట్టుకొని తినండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనకి చింతపండు కూడా వేసేయండి. మీకు కావాలంటే జీలకర్ర కూడా దీనిలో వేసేసుకోవచ్చు. నేనైతే విడిగా వేసాను అనమాట మిక్సీ పట్టేటప్పుడు. సో మనకి వేసిన వెల్లుల్లి రెబ్బలు, చింతపండు కూడా మగ్గిపోవాలి. చక్కగా మగ్గిపో మగ్గే వరకు కూడా మనం ఉంచుకుంటే బాగుంటుంది. మనకి మిక్సీ పట్టుకోగానే చక్కగా మెదిగిపోతుందన్నమాట మిక్సీలో. సో చూసారా కొత్తిమీర ఎంత అయిందో? కొత్తిమీర అంతేనండి, ఉండేటప్పుడేమో చూడటానికి ఇంత ఉంటుంది, వేస్తేనేమో మగ్గిన తర్వాత కొంచెం అయిపోతుంది. ఈ ఈ చట్నీ అయితే మా పాపకి ఎంత నచ్చిందో, మా పాప లాస్ట్లో ఎక్స్ప్రెషన్స్ కూడా ఇచ్చింది చూడండి. నేను అలా చట్నీ చేశానో లేదో ఆ మిక్సీ జార్ క్యాప్ అయితే తీసేసుకొని టేస్ట్ చూసి మమ్మా సూపర్ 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 అంటూ ఎక్స్ప్రెషన్స్ కూడా ఇచ్చింది. లాస్ట్లో క్లిప్ ఉంది, మీరు అది కూడా చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? మీరు కామెంట్స్ కూడా చేయండి. వీడియో చూడటమే కాదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నెక్స్ట్ ఉన్న వాళ్ళకి రిజల్ట్ తెలుస్తుంది, వీడియో చూడాలనుకున్న వాళ్ళకి. ఫస్ట్ అయితే ఈ పచ్చిమిర్చి అని మిక్సీ పట్టేసేయండి. కొంచెం ఏంటంటే జీలకర్ర, ఉప్పు, కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు అయితే టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువ అన్నిట్లో మనం కళ్ళుప్పు వేసుకోలేం, కానీ వేసుకోవాల్సిన అన్నిటిలో కళ్ళుప్పు వేసుకుంటే బెటర్ అనమాట. సో చక్కగా గ్రైండ్ చేసేస్తే ఇలా వస్తుంది కదా. ఆ తర్వాత మన మిక్సీ మనకి టమాటాలు ఇదంతా కూడా వేయండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేయండి, క్యాప్ పెట్టేసి. చక్కగా కొద్దిగా బరకగా పెట్టుకోండి, మరీ ఎక్కువ స్మూతీగా కాకుండా ఆల్మోస్ట్ స్మూత్ అయిపోతుంది చూసారా. చక్కగా గ్రీన్ గ్రీన్గా అక్కడక్కడ కనిపిస్తుంది. టొమాటోస్ ఇవన్నీ వేసి నేను ఇంకా మిక్సీ పట్టలేదండి. పక్క నుండి చూసారా మా చిన్నది అట్లా ఫింగర్తో <laughs> తీసుకుని నాకేస్తున్న టేస్ట్ అయితే అదిరిపోయింది. మా పాప తినేసింది అనమాట, మా చిన్న పాప కూడా. అదిగోండి టేస్ట్ చేస్తుంది చూడండి.
సూపరా నాన్న? సూపరా? వావ్! You like ఇటా? నాన్నా?
మా పాప బాగా ఎంజాయ్ చేసిందండి.
నీకు నచ్చిందా?
మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి.
హ్మ్.
Thank you for watching.
Super. Super. <chuckles>